Sai Pallavi natural beauty. కథ నచ్చితేనే సినిమాలు చేస్తుంది. రీసెంట్ గా ఆమె టైం అద్భుతంగా నడుస్తుంది. రెండు సినిమాలు చేస్తే ఆ రెండు సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. శివకార్తికేయన్ జోడీగా చేసిన అమరన్ సినిమా అద్భుతమైన రెస్పాన్స్ సాధించింది. అంతేకాదు 300 కోట్లకు పైగా కలెక్షన్స్ కూడా సాధించింది ఈ రియల్ లవ్ స్టోరీ. ఇక తెలుగులో నాగచైతన్య జోడీగా నటించిన తండేల్ మూవీ కూడా సూపర్ హిట్ అయింది. 100 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది సినిమా. ఇలా వరుస విజయాలతో దూసుకుపోతున్న సాయి పల్లవి ప్రస్తుతం బాలీవుడ్ లో రామాయణం సినిమాలో నటిస్తున్నట్లు తెలుస్తుంది. అందరూ హీరోయిన్లలా కాదు సాయి పల్లవి. సినిమాల విషయంలో కానీ ఆ సినిమాలలోని పాత్రల విషయంలో కానీ నిక్కచ్చిగా ఉంటుంది. అంతేకాదు ఎక్స్పోజింగ్ విషయంలో అయితే మరీ స్ట్రిక్ట్ గా ఉంటుంది. ముఖానికి పెయింట్, పెదాలకు లిప్స్టిక్ వేసుకుని పొట్టి డ్రెస్సులు వేసుకోవడం ఆమెకు అలవాటు లేదు. చాలా సింపుల్ గా నేచురల్ గా ఉండడం సాయి పల్లవి అలవాటు. అవసరం లేకున్నా రంగులు పులుముకోవడం ఆమెకు అలవాటు లేదు. సాయి పల్లవి తన మేకప్ గురించి చాలాసార్లు మాట్లాడింది. గతంలో ఇంటర్వ్యూలో తన మేకప్ గురించి వివరాలు వెల్లడించింది. ఆ వీడియోలో సాయి పల్లవి మేకప్ రూపంలో తను ఉపయోగించి వాటి గురించి వివరించింది. ఇంతకీ ఆమె ఏం వాడుతుందో తెలుసా? సాయి పల్లవి మేకప్ కోసం ఈ రెండు వస్తువులు మాత్రమే ఎక్కువగా వాడుతుందట. సాయి పల్లవి తన మొహానికి ప్రత్యేకంగా క్రీములేమీ పూయదు. కానీ ఆమె బ్యాగ్లో మాత్రం ఒక ఐలైనర్, మాయిశ్చరైజర్ క్రీమ్ ఈ రెండు తప్పకుండా బ్యాగ్లోని క్యారీ చేస్తుందట. అయితే హెయిర్ కు సంబంధించి సాయి పల్లవి ఎప్పటికప్పుడు డిజైన్లు మార్చుకుంటూ ఉంటుందట. సినిమా పాత్రను బట్టి సాయి పల్లవి తన హెయిర్ స్టైల్ మార్చుకుంటుంది. కానీ ఎక్కువగా ఆమె హెయిర్ స్టైల్ కర్లీగానే ఉండటం మనం చూస్తుంటాం. సాయి పల్లవి రాత్రిపూట షూటింగ్ చేసేటప్పుడు మాత్రమే ఐలైనర్ ఉపయోగిస్తుంది. కళ్ళు బాగా కనిపించడంతో పాటు ఆకర్షణీయంగా ఉండటానికి ఈ ఐలైనర్ వాడుతుందట. గార్గి, విరాట పర్వం సినిమాల్లో సాయి పల్లవి ఎలాంటి మేకప్ వేసుకోలేదు. మొహం కడుక్కుని తుడుచుకుని షూటింగ్కి వచ్చానని సాయి పల్లవి సరదాగా వ్యాఖ్యానించింది. సినిమా మొత్తంలో సాయి పల్లవి తన మేకప్ కోసం కేవలం ఐలైనర్ మాత్రమే ఉపయోగించిందట. ఇక తాను చేసే డిఫరెంట్ క్యారెక్టర్లకు తగ్గట్టుగా హెయిర్ స్టైల్ను తానే మార్చుకుంటుందట. మేకప్ వేసుకోవడం కంటే కూడా పాత్రకు తగ్గట్లుగా నటించడం ముఖ్యమని ఆమె నమ్ముతుంది.